విశ్వఖ్యాతి పొందిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో మంగళవారం రాత్రి జరిగిన వెల్ల కామెర్ల మందు వైద్యాలయం శతాబ్ది ఉత్సవ వేడుకలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ అపర ధన్వంతరి వైద్యరత్న, వెల్ల కామెర్ల మందు సృష్టికర్త గుండు బోగుల సూర్యరావు కామెర్ల వైద్య నిలయం శతాబ్ది ఉత్సవాలు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. మానవసేవే మాధవ సేవ నినాదంతో నూట ఐదు సంవత్సరాలుగా కామెర్లకు మందులు ఇస్తూ వెల్ల గ్రామం నుంచి విదేశాల వరకు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారన్నారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు, సినీ, రాజకీయ, అన్ని రంగాలకు చెందిన ప్రముఖులు సైతం వెల్ల వైద్య సేవలు పొందారు, పొందుతున్నారని ఇది రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు ఆనందకరమన్నారు. కామెర్ల మందు సృష్టికర్త శ్రీ గుండు భోగుల సూర్యరావు పంతొమ్మిది వందలు సంవత్సరంలో జన్మించారని, పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నుంచి కామెర్ల మందు పంపిణీ కేవలం అప్పట్లో కేవలం పావలాతో నామమాత్రపు ధరతో ప్రారంభించటం గొప్ప విషయానికి అన్నారు. అప్పటి నుండి నేటి వరకు లాభాపేక్ష లేకుండా నామమాత్రపు రుసుముతో పది రూపాయలుతో లక్షలాది మందికి మందు పంపిణీ చేస్తూ ఖండాంతరాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించారన్నారు. ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుని పేరు ప్రఖ్యాతలు సంపాదించారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి వారి ఇద్దరు కుమారులు నాగయ్య కాపు, స్వామినాయుడు, కుమార్తె పాముల వీర్రాజమ్మలు మందు పంపిణీ చేయడం అభినందనీయం అన్నారు. తర్వాత మూడవ తరం మనవళ్లు, మనవరాళ్లు కామెర్ల మందు పంపిణీ చేస్తూ వారసత్వాన్ని నిలబెట్టారని ప్రశంసించారు. వెల్ల మందు ద్వారా రామచంద్రపురం నియోజకవర్గంకే గొప్ప పేరు తెచ్చారని అన్నారు. ప్రతి ఆదివారం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపడం వెల్ల వైద్య సేవలకు నిదర్శనమని ప్రస్తుతించారు. చిరకాలం ఈ వైద్య సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని మంత్రి సుభాష్ పేర్కొన్నారు. అనంతరం డిజిటల్ వెబ్సైట్ లాంచ్ కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం మంత్రి సుభాష్ను వైద్యాలయం ప్రముఖులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైద్య నిలయం ప్రముఖులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, పలువురు ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి కామెర్లకి మందు, సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి ఇరవై సంవత్సరాల్లోనే ఆ మందు కనిపెట్టారు.
ఈ రోజుకి నూట ఐదు సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో పావలాకే పంతొమ్మిది వందల ఇరవై ఇరవై సంవత్సరంలో పావలాకే ఈ కామెర్ల మందు అందజేసి నూట ఐదు సంవత్సరాల తర్వాత పది రూపాయలకే మళ్ళీ అదే వైద్యాన్ని కొనసాగిస్తున్నారంటే మరి తాతలు లేకపోతే ఆయన ఇచ్చిన కీర్తిని ఇటు ఇద్దరు కుమారులు, కుమార్తె, మనవడు, మనవరాళ్ళు అంటే నాగయ్య గారు, స్వామినాయుడు గారు, అలాగే లక్ష్మణరావు గారు, భద్రరావు గారు, అలాగే వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి గారు, వీర వీరజయమ్మ, వీర్రాజమ్మ, అలాగే మన మనవాళ్ళు భద్రరావు గారు, లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా ఆయన కీర్తిని కొనసాగిస్తూ ఈ మందుని ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతో మంది. అలాగే ఈ రామచంద్రపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెల్లంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో మంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ మందు మందులు వాడిన సందర్భం. అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఈ వెళ్లకు వేస్తున్న వేశారు అంటే మరి ఆ మందుకున్న ప్రత్యేకత మరి అందరం మనం మనందరం తెలుస్తా ఉంది మనందరికీ కూడా. మాధవ సేవే మాధవ సేవగా.